రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ సుమారుగా ఐదు వేల నూట తొంభై కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ జిల్లా కేంద్రంలోని పీడీఎస్యూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. తెలంగాణ చౌక్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ పీడీఎస్యూ రాష్ట్ర అధ్యక్షులు శ్రీకాంత్ మాట్లాడుతూ ఈ విషయంపై గతంలో సీఎం ప్రభుత్వానికి, మంత్రులకు ఎన్నోసార్లు కలిసి వినతి పత్రాలు సమర్పించామన్నారు. వారు ఏ ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదన్నారు. క్రమంగా ఫీజు రీయింబర్స్మెంట్ వ్యవస్థను రద్దు చేసేందుకు ప్రభుత్వాలు కుట్రలు చేస్తున్నాయన్నారు. పీడీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ సీఎం ఇళ్లు ముట్టడి చేసినా పట్టించుకోవటం లేదన్నారు. దేవాలయాలు, అందాల పోటీల పేరిట కోట్లు ఖర్చు చేస్తున్నారని, అదే ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయనున్నట్లుగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొన్నారు.
స్కాలర్షిప్లను విడుదల చేయాలని, రాష్ట్రంలో అధిక డొనేషన్లు వసూలు చేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కళాశాల పైన చర్యలు తీసుకోవాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ల మీద ఈరోజు కరీంనగర్లో తెలంగాణ చౌక్ నుండి కలెక్టరేట్ వరకు భారీ విద్యార్థి ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ విద్యార్థి ప్రదర్శన నిర్వహించడానికి కారణాలు ఏంటి అని అనుకున్నప్పుడు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల పక్షాన మేము పరిపాలన చేస్తాము, పాలన చేస్తాము, కృషి చేస్తాము అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇవాళ రాష్ట్రం రాష్ట్రంలో అధికారంలో చేపట్టి ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా దాదాపు విద్యార్థులకు రావాల్సినటువంటి దాదాపు ఎనిమిది వేల కోట్ల పైచీలకు పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే దాదాపు ఐదు వేల నూట తొంభై రెండు కోట్ల బకాయిలుగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ పాలకులు ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఇవాళ విద్యార్థులను ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి పీడిఎస్గా మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఇవాళ మరొక వైపు
విద్యార్థుల పక్షాన ప్రేమ లేకపోవడం వల్ల ఏదైతే ఈ నెల ఏడో తారీఖు కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేసినప్పుడు కూడా ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు ఈ విద్యార్థులకు రావాల్సినటువంటి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ పైన మాట్లాడిన ఒక పరిస్థితి కొనసాగుతూ ఉంది. కానీ ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు విగ్రహాల పేరుతోటి, అదేవిధంగా అందాల పోటీల పేరుతోటి ఈరోజు కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ పేద విద్యార్థులకు, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఈరోజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వడంలో విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు విద్యా సంవత్సరం పూర్తయినటువంటి విద్యార్థులు, అది ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, బీటెక్ అయిపోయినటువంటి విద్యార్థులు తమ సర్టిఫికేట్ తీసుకో తీసుకోవాలంటే ఈరోజు కాలేజీ యాజమాన్యాలు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది.